రాష్ట్రంలో బీజేపీకి రెండు సీట్లే, దేశవ్యాప్తంగా వచ్చేవి రెండు వందల నలభై లోపే. పదేళ్లలో మభ్యపెట్టడం తప్ప మోదీ చేసింది ఏముంది అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించడం జరుగుతుంది. బీజేపీని గెలిపించేందుకు బీఆర్ఎస్ సుపారీ తీసుకుంది. చట్ట ప్రకారమే కేసీఆర్ అండ్ కో అవినీతిపై చర్యలు. భార్యాభర్తల ఫోన్లు కూడా గత సర్కార్ ట్యాప్ చేసింది. రావణుడు ఉన్నంతకాలం రాముడు ఉంటాడు, కేసీఆర్ ఉన్నంతకాలం నేనుంటాను. సీఎం మాజీ సీఎంపై ప్రజెంట్ సీఎం ఒక ప్రాస్ అంటే ఒక కవితలాగైతే చెప్పడం జరిగింది. రావణుడు ఉన్నంతకాలం రాముడు ఉంటాడు, కేసీఆర్ ఉన్నంతకాలం నేనుంటాను, ఇది పక్కా అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. కుక్కలను పిల్లులను నేను కొట్టను, కొడితే సింహాన్నే కొడతా. కవిత అరెస్ట్ ఎన్నికల్లో ఏమాత్రం ప్రభావం చూపదు. తండ్రి పేరు చెప్పుకుంటేనే తండ్రి పేరు చెప్పుకోకుంటే కేటీఆర్ కేటీఆర్ చప్రాసి కూడా కాలేడు. ఇండియా టీవీ ఆప్కి అదాలత్లో సీఎం కామెంట్స్. దేశంలో రెండు వందల నలభై సీట్లు మించి బీజేపీ గెలవలేదు అని చెప్పేసి కరాఖండిగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. అదేవిధంగా రావణుడు ఉన్నంతకాలం రాముడు ఉంటాడు, కేసీఆర్ ఉన్నంతకాలం రేవంత్ రెడ్డి ఉంటాడు అని చెప్పేసి ఘాటుగానే చెప్పడం జరిగింది. నేను కుక్కలని నక్కలను కొట్టను, కొడితే డైరెక్ట్గా సింహాన్నే కొడతాను. ఇప్పటి వరకు మేము కావాలని ఎవరి మీద కేసులు పెట్టలేదు. బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు ఎవరైతే తప్పులు చేశారో, బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ పడ పాల్పడ్డారో వాళ్ళందరికీ శిక్ష పడి తీరుతుంది, ఇది పక్కా, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పేసి తెలంగాణ సీఎం ఘాటుగానే చెప్పడం జరిగింది. అంతేకాకుండా నేను తండ్రి పేరు చెప్పుకోనో లేకపోతే వేరే వాళ్ళ వెనక నా వెనక బలమైన పార్టీలు లేకపోతే నా వెనక బలమైన నాయకులు ఉంటేనో నేను సీఎం కాలేదు, నన్ను ప్రజలు ఆశీర్వదించారు, నేను కష్టపడ్డాను, నేను స్వయంగా స్వయం కృషితోటి సీఎం అయ్యాను అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. తండ్రి పేరు చెప్పుకోకుంటే కేటీఆర్ చప్రాసి కూడా కాలేడు అని చెప్పేసి ఘాటైన వ్యాఖ్యలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి కేటీఆర్ పైన.